Hi friends, welcome to my channel. Arjun case విచారణలో భాగంగా లాయర్ చాణక్య గారిని కూడా ప్రశ్నలు అడుగుతూ ఇలా అంటూ ఉంటాడు. లాయర్ చాణక్య గారు, మీ ఫ్లైట్ టికెట్స్, మీ హోటల్ బిల్స్, మీ కారు, మీ ఫీజ్కి అన్నిటికీ ఒకరు పే చేశారు. ఎవరో తెలుసా? వాళ్ళే సరియు అని అనగానే మనీషా, దేవయాని, సరియు ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు. ఇంకా అర్జున్ జడ్జి గారికి, ఇదిగోండి జడ్జి గారు, వీటన్నింటికి సంబంధించిన బిల్స్ అంటూ ప్రూఫ్స్ని కూడా జడ్జి ముందు సమర్పిస్తాడు అర్జున్. ఆ తర్వాత సరియుని ఎగ్జామినేషన్ చేయడానికి పర్మిషన్ తీసుకొని సరియుని కూడా ఎగ్జామినేషన్ చేస్తూ ఇలా అంటూ ఉంటాడు అర్జున్. సరియు గారు, మీకు మిత్రా గారికి బిజినెస్లో రైవల్ ఉంది. మీరు మిత్రా గారికి బిజినెస్ రైవల్. అందుకని మిత్రా గారిని మానసికంగా దెబ్బతీయడానికి పార్వతి గారితో మీరు నాటకం ఆడించి లక్కీని మిత్రా గారికి దూరం చెయ్యాలి అనుకుంటున్నారు. చెప్పండి సరియు గారు, చెప్పండి అని అర్జున్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో సరియు, మనీషా, దేవయాని ముగ్గురు షాక్ అవుతూ ఉండగా తనకి తెలియని విషయాన్ని అర్జున్ కోర్టులో చెప్తూ ఉండగా మిత్ర, లక్ష్మి ఇద్దరు కంగారి పడిపోయి అర్జున్ని షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సరియు ఇప్పుడు ఏం చేస్తుంది? మనీషా కుట్రని కూడా బయటపెట్టి మనీషాని నడి రోడ్డు మీదికి లాగుతుందా? లక్ష్మి సరియుని ఏం చేస్తుంది? కోర్టులో అర్జున్ దేనా విజయం? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.